అయితే నేటి దినాన్న మనం తెలుసుకోవలసింది ఏంటంటే, రాకడి విషయంలో మనము శక్తివంతులమై ఉండాలి. శక్తివంతులమై ఉండడానికి కారణము ఏమిటంటే, దేవునికి మనం సరెండర్ అయిపోవాలి. మనం ఎప్పుడైతే సరెండర్ అయిపోతామో తప్పకుండా మన మీద అధికారం ఎవరిదవుతుందంటే దేవునిదవుతుంది. అవునా? ఒక పోలీస్ గన్ను పెట్టినప్పుడు వాడు సరెండర్ అయిపోతాడు. అప్పుడు అధికారం ఎవరిదవుతుంది? పోలీసుదవుతుంది. అంటే మనము తప్పు చేసి కూడా పోలీసును కొట్టడానికి వెళ్ళామనుకో, ఏమవుతాం? కాల్ చేస్తాడు. దానికి మనము తప్పించుకోలేక మరణమైపోతాం. అందుకనే మనం ఈ దేవునికి సరెండర్ అయిపోవాలి. రాకడలో మనం ఎత్తబడాలి. రాకడలో మనము దేవుని కృపలో ఉండాలి. మేఘారూఢుడై మేఘముల వరకు వచ్చి పరిశుద్ధులను మాత్రమే తీసుకువెళ్ళిపోవడానికి దినాలు ఆసన్నమవుతున్నాయి గనుక ఇప్పుడు మనం ఏం చేయాలంటే పరిశుద్ధుల గుంపులో శక్తివంతులమై ఉండాలి.